నమస్కారం, welcome to G K News nine.
Polling ప్రశాంతంగా ముగిసింది. మొట్టమొదటగా ఓటర్ మహాశయులకు నా ధన్యవాదాలు. పోయినసారి పార్లమెంట్ ఎన్నికలలో జరిగిన దానికన్నా పోలింగ్ శాతం ఎక్కువ జరగడం చాలా సంతోషదాయకం. నన్ను పార్లమెంట్ క్యాండిడేట్గా పంపించిన రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ సిట్టింగ్ పార్లమెంట్ మెంబర్ బండి సంజయ్ గారు ఉండగా మాకు టికెట్ ఇవ్వడంలో, కరీంనగర్ టికెట్ నిర్ణయించడంలో కొంత డిలే అవ్వడం కారణంగా పదిహేను రోజుల టైమే మాకు దొరికింది. అయినా కానీ మా మంత్రి గారు, ఎమ్మెల్యేలు, పిసిసి స్థాయి నాయకులు, డిసిసి స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని టీ ట్వంటీ ఫార్మాట్లో ఎలాగైతే క్రికెట్ ఆడతామో ఆ స్టైల్లో అత్యంత రాకెట్ స్పీడ్లో మేము కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్లు పెట్టుకొని, మండల లెవెల్ మీటింగ్లు పెట్టుకొని, మరియు రెండు మూడు ముఖ్యమంత్రి ప్రోగ్రాంలు ప్లాన్ చేసినాము. దాంట్లో ఒకటి హుజూరాబాద్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. సిరిసిల్లలో ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. చాలా పెద్ద సంఖ్యలో జనం వచ్చినారు. కానీ ముఖ్యమంత్రి గారు ఆయన షెడ్యూల్ కొంచెం డిలే కావడంతో ఐదు గంటలు కొంచెం లేట్గా రావడం జరిగింది. పబ్లిక్ కొంతమంది వెళ్ళిపోయారు అప్పటికి, బట్ అయినా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మూడో సభ కరీంనగర్లో పెట్టుకుంటే ప్రకృతి సహకరించడం సహకరించకపోవడంతో ముఖ్యమంత్రి గారి చాపర్ టేకాఫ్ అయ్యే పరిస్థితి లే లేకుండా ఉండి ఆ సభను క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఏదైతుందో మేము కరీంనగర్ చరిత్రలో ఎన్నడూ జరగని రీతిగా ఒక రోడ్ షో చేసినాము. డెబ్బై వేల మందితో ఆ రోడ్ షో, వెయ్యి మంది కళాకారులతో బ్రహ్మాండంగా చేసినాము. ఈ మొత్తం క్యాంపెయిన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు ప్రజలకు చేరి ఇంకా ఫర్దర్గా ఇచ్చే గ్యారంటీలు కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, నెరవేరుస్తుందన్న నమ్మకంతో ప్రజలు మాకు పెద్ద ఎత్తున ఆదరణ చూపి మేం చేసే ప్రతి కార్యక్రమంలో వాళ్ళ వాళ్ళు హోల్ హార్టెడ్గా రిసీవ్ చేసుకొని బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టడం జరిగింది. మేము ఈ ఎలక్షన్ జరిగిన తీరు, క్యాంపెయిన్ జరిగిన తీరు, పోలింగ్ సరళి బట్టి ఖచ్చితంగా మేము ఈ సీటు గెలవబోతున్నాము. ఇక్కడ బండి సంజయ్ అనేట ఆయన ఏదైతుందో ఎన్ని రకాలుగా ఆయన డ్రామాలు, ఆయన గిమ్మిక్కులు చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు చేసిన వాటి మీద ప్రజలకున్న నమ్మకంతో మేము మా క్యాంపెయిన్ ఏదైతుందో ఉధృతంగా ప్రజలకు తీసుకెళ్ళి ప్రతి ఒక్క ప్రజను వర్చువల్లీ ఏదైతుందో ఈ పదిహేను రోజులలో ఈ పద్దెనిమిది లక్షల ఓటర్ సంఖ్యలో దరిదాపులో మేము ఏదైతుందో పదిహేను లక్షల ఓటర్లను డైరెక్ట్గా కలవడం జరిగింది సభల ద్వారా. ఇన్ని సభలు నలభై మండలాలలో నిర్వహించిన సభలు, ఆరు మున్సిపాలిటీలలో నిర్వహించిన సభలు, కార్పొరేషన్లో నిర్వహించిన కార్నర్ మీటింగ్లు, ముఖ్యమంత్రి గారి సభలు, రోడ్ షో, ఇవన్నిటి ద్వారా దరిదాపుల పదిహేడు నుంచి పద్దెనిమిది లక్షల ఎలక్టరేట్ను డైరెక్ట్గా కలిసి వారితో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది, బండి సంజయ్ అనేట ఆయన ఏదైతుందో ఎంత పెద్ద ఫెయిల్యూర్ అని చెప్పడం జరిగింది. ప్రజలు ఎక్కడ కూడా ఏదైతుందో మాకు చిన్న రకమైన నిరసన కానీ గ్యారంటీ అందటం లేదు అని కానీ ఎక్కడ కూడా మాకు చెప్పలేదు. వాళ్ళు ఆల్వేస్ వెల్కమింగ్ స్మైల్తో ఏదైతుందో మా దిక్కు థమ్స్అప్లు చేయిలు ఊపుతూ మిమ్మల్ని తప్పకుండా గెలిపిస్తామని చెప్పడం జరిగింది. నేను ఒక్కొక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓటర్లందరికీ, మా లీడర్లందరికీ, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, మా ఎక్స్ ఎమ్మెల్యేలకు, మా ఎమ్మెల్యేలకు, మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఆయన ప్రెస్టీజ్గా తీసుకొని ఏదైతుందో ఆయనే మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంతో పాటు ఏడు నియోజకవర్గంలో ఆయనే సర్వేశ్వరునిలాగా మొత్తంగా తిరిగి టోటల్గా ఆయన తలకాయ మీద చేసుకొని బరువు ఏదైతుందో మంచి భయంకరమైన ఎలక్షన్ కొట్లాడినాం మేము. తప్పకుండా భగవంతుడు మా సైడ్ ఉంటాడు. తప్పకుండా మేము బంపర్ మెజారిటీతోని ఈ ఎలక్షన్ గెలవబోతున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.